Car keys please. ఇవి కార్ కేస్ కాదే.
ఒకసారి అటు చూడండి.
స్కూటర్ స్కూటర్ కొనుక్కున్నావా?
నాకు కాదు, మీకే.
నాకా?
అవును, కారు చేతుల్లో ఉంటే మీరు చేసే మహిళా సేవ ఏంటో నాకు బాగా తెలుసు. అందుకే ఇక నుండి దాని మీద వెళ్ళమంటున్నా.
భామా, ఇది చాలా అన్యాయం. ఇంతకాలం దర్జాగా కారులో వెళ్ళిన నేను ఇప్పుడు ఆఫీసుకు స్కూటర్ మీద వెళ్తే వాళ్ళంతా ఏమనుకుంటారు? కారులు అమ్మిన చోటే టైర్లు అమ్మంటావా?
మీరు టైర్లు అమ్ముతారో ట్యూబ్లు అమ్ముతారో మీ ఇష్టం. ఇక్కడి నుంచి మీకు స్కూటరే గతి.
భామా, పైగా ఈ డొక్కు స్కూటర్ ఒకటి. వెనక సీట్ ఏది?
వెనక సీట్ ఉంటే మీరేం చేస్తారో నాకు బాగా తెలుసు.
పోనీ ఆ స్టెప్ని అన్నా ఏది?
సందులు గొంతులు తిరగకుండా మెయిన్ రోడ్లో వెళ్తే పంచర్లేమి పడవు, వెళ్ళండి. వెనక సీట్ లేకపోయినా పర్వాలేదని ఏ అమ్మాయినైనా ఎక్కించుకున్నారో. ఏమండి
చచ్చా, అలాంటి దుర్మార్గపు నీచపు ఐడియా నాలాంటి మంచి భర్తకు రాదు, రాకూడదు.
వచ్చిందో?
నాకు తెలుసు, ఈ డొక్కు స్కూటర్ కూడా పోయి సైకిల్ వస్తుంది.
అల్లుడు.
ఎవరా ముసల్ది?
ముసల్దా నేనల్లుడు.
ఎవరా అల్లుడు? ఎవరికి అల్లుడు?
అదేమిటి అల్లుడు, రాత్రి నాతో బాగానే మాట్లాడావుగా?
రాత్రిపూట నేను అలాగే మాట్లాడుతుంటాను, అది నా జబ్బు.
రాత్రి నేను ఊరికెళ్తానన్నా వద్దన్నా?
అన్నానా? ఆ పరిస్థితిలో అలా అనుంటాను. ఇప్పుడు చెప్తున్నాను, వెంటనే బయలుదేరు.
అది కాదల్లుడు, నాతో పాటు అమ్మాయిని కూడా పండక్కి ఊరికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
ఏ అమ్మాయిని?
అదేమిటి అల్లుడు అలా అంటున్నావు? నీ పెళ్ళాన్ని.
అదేంటత్తయ్య అలా అంటావు? ఏ పెళ్ళాన్ని?
మీకెంతమంది పెళ్ళాలున్నారు?
ఆ అదేమిటి భామా, నువ్వేగా నా పెళ్ళానివి?
అయితే నన్నే రమ్మంటుంది మా అమ్మ.
అమ్మా, నువ్వు వెంటనే బయలుదేరు, ఆవిడ మీ వెనకాలే వస్తుంది.